అయ్యి బాబోయ్, అన్న వాళ్ళు వచ్చేసి ఆకివీడు రైల్వే స్టేషన్ లో అయితే ఉన్నారు. త్వర త్వరగా వెళ్ళిపోవాలి. చూడండి, ఆకివీడు రైల్వే స్టేషన్ అయితే వచ్చేసాను. అన్న వాళ్ళు తీసుకుని ఆకివీడులో కాఫీ తాగేసి చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మమ్మల్ని చూసి సూర్యుడు కూడా వచ్చేసాడు. సూర్యుడు వచ్చిన కాసేపటికి వలలు కూడా వచ్చేసారు. చూసారు కదండి, వల్లాగడానికి అయితే సిద్ధమైపోయారు. వల్లాగడం ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసిందండి. మనకి కౌంటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు మనం గడ్డి చేప ఐదు అంగుళాల దగ్గర నుంచి వంద గ్రాముల సైజ్ అయితే పట్టాము. ఈ గడ్డి చేప పక్కా పాత పిల్ల. ఈ చేపలు మాత్రం చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. అలాగే ఇదే చెరువులో అట్లా ఐదు అంగుళాల పైన అయితే ఉంది. కూడా పాత పిల్లే, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలన్నా లేదా మీ ఫ్రెండ్స్ లో ఎవరికైనా కావాలన్నా వాళ్ళకైతే ఈ రీల్ షేర్ చేయండి. మన ఐసర్ వ్యాన్ లోడింగ్ పాయింట్ దగ్గర రాదు కాబట్టి ఇలా బైక్స్ లో అయితే తోలుతున్నారు. చూడండి, పిల్ల మాత్రం చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే అవ్వండి. సరే, అన్నయ్య ఫ్లాష్ మ్యాన్ లోకి వెళ్ళిపోయాడు. బైక్స్ మీద వచ్చిన బ్యాగ్స్ ఇలా ఇద్దరు స్వాములు అయితే ఉండి వచ్చిన బ్యాగ్స్ అన్ని కూడా కనిపిస్తున్న విధంగా డ్రమ్ముల్లో అయితే వేసుకుంటారు. చూడండి, డ్రమ్ముల్లో పిల్ల అనేది ఇలా సర్వైవల్ అయితే అవుతుంది. ఇది పది డ్రమ్ముల వెహికల్ మా అన్నయ్యదే. ఇంకా మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అన్న వాళ్ళు అమౌంట్ కూడా సెటిల్ చేశారు. Thank you so much అన్న. ఒక మనిషిని ఇంకో మనిషి నమ్మట్లేదు ఈ రోజుల్లో. అలాంటిది ఆన్లైన్ లో నా వీడియోస్ చూసి నా మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చి చేప అనేది కొన్నారు. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినందుకు మీకు నా హార్ట్ఫుల్ గా thanks చెప్తున్నానన్న. మీ నమ్మకాన్ని ఇప్పుడే కాదన్నా ఎప్పటికీ పోగొట్టుకోను. మీరు చూపిస్తున్న లవ్ అండ్ సపోర్ట్ నా మీద ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే మీరు తీసుకెళ్లిన చేప పిల్లలు త్వరగా ఎదిగి పట్టుబడికి రావాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి నా దగ్గర చేప కొన్నప్పుడు మీతో పాటు ఇంకో ఇద్దరిని తీసుకొస్తానని ఆశిస్తున్నాను. అన్న వాళ్ళు నన్ను ఎంత సపోర్ట్ చేశారు, నా ఫాలోవర్స్ అయిన మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. మీ అందరికీ కూడా హార్ట్ఫుల్ గా thanks అయితే చెప్తున్నాను. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాగే మీ అందరూ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.